Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. amaravati amaravati Andhra Pradesh రాజధాని. స్వర్గీయ రామోజీరావు గారు రాజధానికి ఏ పేరు అయితే పెడితే బాగుంటుంది, ఎక్కడైతే బాగుంటుంది అన్నప్పుడు amaravati ఆంధ్రుల ప్రాశస్తి అని చెప్పి ఆయన సూచించారు అని మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సరే, amaravati నిజంగానే Andhra Pradesh రాజధాని, ఆంధ్రుల రాజధాని, తెలుగువారి రాజధాని. దక్షిణాపథాన అంటే రాజ్యాలు ఉన్నప్పుడు, రాజులు వెళ్ళినప్పుడు దక్షిణాపథాన amaravati, ధాన్య కటకం, ఈ పేర్లు మనం చదువుకున్నాం సోషల్లో, రైట్? సరే, అదంతా కూడా గతం అనుకుంటే వర్తమానంలో ఏంటి? రెండు వేల పద్నాలుగులో విభజించబడినటువంటి రాష్ట్రంలో రాజధాని లేనప్పుడు మనకు ఉన్నటువంటి ఆప్షన్ రాజధాని ఎక్కడ ఉండాలి అన్నప్పుడు రెండు ప్రాంతాలకి మొత్తం ఓవరాల్గా అన్నింటికీ మధ్యలో ఉండాలి, సెంటర్ పాయింట్గా ఉండాలి అని చెప్పి గుంటూరు కృష్ణా జిల్లాల మధ్యలో రైతులు స్వచ్ఛందంగా వచ్చి ల్యాండ్ పూలింగ్ సిస్టంలో ల్యాండ్ పూలింగ్ సిస్టంలో వాళ్ళు వచ్చి అయ్యా ఇదిగో ఇది రాజధానికి ఈ భూములు మేము ఇస్తాము అని చెప్పి ఇచ్చినటువంటి ప్రాంతంలో నిర్మాణం చేసుకోబోతున్నటువంటిది ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. ఇక పరుగులు పెట్టాలి. అది మన రాజధాని త్యాగాలతోటి ముడిపడి ఉంది. ఖచ్చితంగా త్యాగాలే కాదు, పోరాటాలు కూడా. అయితే Andhra Pradesh రాజధాని amaravati గురించి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగినటువంటి ప్రచారం ఏంటి అంటే, అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆ నిర్మాణం కొనసాగించాలి అని చెప్పి వాళ్ళు ఏం చెప్పారు అన్నప్పుడు, amaravati రాజధానికి లక్ష కోట్లు అవుతుంది, అయితే దాని మీద మనం పెట్టుబడి పెట్టాల్సింది కేవలం కొంత మాత్రమే, వన్ ఫోర్త్ పెట్టుబడి, పావు వంతు పెట్టుబడి మనం పెడితే మూడొంతుల పెట్టుబడి amaravati నగరమే సృష్టించుకుంటుంది. సెల్ఫ్ ఫైనాన్షియల్ క్యాపిటల్ అంటే amaravati తన నిర్మాణానికి కావాల్సిన నిధులన్నీ amaravati నగరమే సమకూరుస్తుంది అని, ఇన్ డిఫరెంట్ వేస్. అవన్నీ టెక్నికల్ అంశాలు. ఇది పాజిటివ్గా చూద్దాం. నెగిటివ్గా లక్ష కోట్లు అయిపోద్ది, అసలు అక్కడ భూకంపాలు వచ్చేస్తాయి, పునాదులు వంద అడుగుల లోపల వేయాలి బిల్డింగ్లు కట్టాలంటే, శ్మశానం, గ్రాఫిక్స్, బొంగు భోషాణం. ఇది దున్నపోతు మీద వాన పడ్డిన చందంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు. వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళు అయినప్పటికీ కూడా, ఎంత గౌరవప్రదమైన పదవుల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు. జగన్మోహన్ రెడ్డికి amaravati అనేది అసలు ఇష్టం లేదు, అస్సలు ఇష్టం లేదు, అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఇది అక్కడికి జరిగింది. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏముంది అక్కడ? శ్మశానం తప్ప. నిజంగానే బొత్స సత్యనారాయణ ఊరికే అనలా, వీళ్ళ వీళ్ళ యొక్క ఆలోచన అదే, దాన్ని ఎలాగైనా పాడుపెట్టాలి, amaravati అనేది అసలు చరిత్ర మర్చిపోవాలి, మొత్తం అంతా కూడా మర్చిపోవాలి, amaravati అనేది ఉండకూడదు ఇంకా, ఇది వాళ్ళది.
సో వీటన్నిటినీ తట్టుకొని ఇప్పుడు మళ్ళీ నిర్మాణ వైభవం దిశగా అడుగులు వేస్తున్నాం. So self financial capital, self financed capital అనేది మాత్రమే కాకుండా Andhra Pradesh బ్రాండ్ amaravati అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా మనకి తెలుస్తున్నటువంటి అంశం. అయితే ఇప్పుడు amaravati కి సంబంధించి మరి ఒక వార్త వస్తున్నది ఏంటంటే, భారతదేశంలోనే అతిపెద్ద వైజ్ఞానిక నగరంగా, నాలెడ్జ్ సిటీ, వైజ్ఞానిక నగరంగా రూపాంతరం చెందుతోంది మన amaravati అని చెప్పి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడ నెలకొల్పబడుతున్నటువంటి, నెలకొల్పి ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్స్ ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే సిఆర్డిఏ రాజధాని ప్రాంత అభివృద్ధి, సిఆర్డిఏ దాని పరిధిలో ఉన్నటువంటి సంస్థలు ఏవి అని చూసినప్పుడు విద్యా సంస్థలు కావచ్చు, ఇతరత్ర ఉన్నవి. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ పురాతన కాలం నుంచి ఉండింది, N G Ranga agriculture university, K L university, Vignan university, V I T Vellore institute of technology, S R M university, Amrutamayi university, AIIMS All India Institute of Medical Sciences, N I D National Institute of Design, N I D M National Institute of Disaster Management, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు దానికి తగ్గట్టుగా శిక్షణ ఇచ్చేటువంటి, వాటిని ఎలాగా ఎదుర్కోవాలనే శిక్షణ ఇచ్చేటువంటి సంస్థ, I I P M Indian Institute of Planning and Management, planning and management ప్రణాళిక మరియు నిర్వహణకు సంబంధించినటువంటిది. అలాగే C I T D Central Institute of Tool Design, Central Institute of Tools and Design అదొకటి. తర్వాత School of Planning and Agriculture, Indian School of Planning and Agriculture, ప్రణాళిక మరియు వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటిది. సో ఇవి ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి. వీటికి తోడుగా ఇతరత్రా పెట్టినటువంటి సంస్థలను మనం చూసినట్లయితే B R Shetty Medicity, Saint Xavier విద్యా సంస్థలు, Indo U K Institute of Medical Sciences, అలాగే ఇతరత్రా ఉన్నటువంటి ఇంకొన్ని ప్రఖ్యాత సంస్థలు ఏర్పడబోతున్నాయి. అలాగే మరిక చాలామంది అనేటువంటి అంశం మొత్తం అంతా మళ్ళీ చంద్రబాబు గతంలో హైదరాబాద్లో చేసినటువంటి తప్పే చేస్తున్నాడు అనేటువంటి ఒక అపప్రధన ఆయన మూటగట్టుకున్నాడు. ఆయన చెయ్యకపోయినా సెంట్రలైజ్డ్ మొత్తం అంతా కూడా డీసెంట్రలైజ్డ్ అనేది కాదు, సెంట్రలైజ్డ్ అని చెప్పే అందరూ ఆయన అవహేళన చేశారు. అవహేళన చేసింది ఏమీ లేదు, అడుగు ఎక్కడో ఒక చోట పడాలి, అక్కడి నుంచి నడక సాగిస్తూ ముందుకు వెళ్ళాలి. అది హైదరాబాద్లో ఆయన మొదటి సిద్ధాంతం. అలా అని చెప్పి ఆయన అక్కడ కూడా ఏంటి సెంట్రలైజ్డ్గా అని చెప్పి ఒక చోట ఏమైనా పెట్టాడా? లేదు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ సపరేట్గా ఏర్పాటు చేశాడు. మెడ్టెక్ దీనికి సంబంధించి జీనోమ్ వ్యాలీ అది ఎక్కడుంది? అది ఎక్కడో మేడ్చల్ అవతల అక్కడ ఉంది.
ఆ ఏరియాలో. ఇవన్నీ ఇటు హైటెక్ సిటీ సైడ్ అయితే నగరం నలుమూలలా విస్తరించాయి. ఆయన తీసుకొచ్చినటువంటి సంస్థలన్నీ కూడా నగరం నలుమూలలా విస్ అక్కడ విస్తృతిగా ఉన్నాయి. నల్సార్ యూనివర్సిటీ అది ఎక్కడుంది? అందరికీ తెలిసినటువంటివి ఇవన్నీ కూడా, కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. తప్పుడు ప్రచారం చేసి రాజకీయ పబ్బం గడుపుకున్నారు. అలాగే ఇక్కడ కూడా మొత్తం అన్నీ అమరావతిలోనే ఉండిపోతాయి, అన్నీ అక్కడికే తీసుకెళ్తాడు వాళ్ళ వాళ్ళకే అంటే, ఇంకా మాట్లాడితే చాలా ప్రిసైజ్గా చెప్పాలంటే అంతా కమ్మోళ్ళకి మాత్రమే, కమ్మ సామాజిక వర్గానికి మాత్రమే ఆయన మొత్తం లబ్ధి చేకూర్చే విధంగా ఇవన్నీ చేస్తాడు, అక్కడ చూస్తూ ఉండండి అని మాట్లాడే వెధవలకి వెధవలకి ఉత్తరాంధ్రకి రాయలసీమకి ఆయన ఆల్రెడీ చేసింది, చెయ్యబోతున్నది ఏంటి అనే దానికి సంబంధించి ఇది ఒక చిన్న పాయింట్. ఇక రాయలసీమ రాయలసీమ ప్రాంతానికి సంబంధించి ఏంటి, ఆల్రెడీ ఆయన కియా మోటార్స్ పెట్టాడు చిత్తూరులో, ఎలక్ట్రానిక్స్ హబ్, దేశంలో ఉత్పత్తి అయ్యేటువంటి మొబైల్స్ ఫోన్స్ నాలుగు తయారవుతున్నాయంటే పది తయారవుతున్నాయంటే రెండు వెళ్ళేది తిరుపతి నుంచే వెళ్తాయి, చిత్తూరు నుంచే వెళ్తాయి. దేశం మొత్తం నుంచి ఎనిమిది వస్తే ఒక చిత్తూరు నుంచే రెండు వెళ్తున్నాయి. సింహభాగం మనది కాదా? కియా మోటార్స్ ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కార్లు అమ్ముడుపోయాయి? The best selling cars award కావచ్చు, బెస్ట్ మ్యానుఫ్యాక్చర్ అవార్డు కావచ్చు, కియాకు వచ్చింది. ఎక్కడి నుంచి చేస్తున్నారు? ఎక్కడి నుంచి చేస్తున్నారు? రాయలసీమ దగ్గర కాదా? అనంతపురం జిల్లా నుంచి కాదా? అనంతపురం జిల్లాలో ఎకరా ఎంత అంటే లక్ష రూపాయలకి రెండు ఎకరాలు వచ్చేస్తాయి అనే రోజుల నుంచి ఎకరా కోటి రెండు కోట్ల దాకా వెళ్తుంది ఈరోజు. దేనివల్ల పెరిగింది? అది కాదా డెవలప్మెంట్ అంటే? ఇది కాదా సంపద సృష్టించడం అంటే? వెధవలకేం తెలుసులేండి. సరే, ఇక రాయలసీమ కొత్తగా వచ్చేటువంటివి అక్కడ వాళ్ళు వచ్చాయి, అక్కడ పని చేస్తున్నటువంటివి చూస్తే అంటే వైజ్ఞానిక పరంగా మనం అనుకున్నాం కాబట్టి అక్కడ నెలకొల్పబడినటువంటివి కొత్తగా నెలకొల్పబోయే ఇన్స్టిట్యూట్స్ ఏమున్నాయనేది మనం చూసినప్పుడు I I T Indian Institute of Technology Tirupati, triple I T Indian Institute of Technology Information Technology Kurnool, ఇంకొక triple I T already Rajasekhara Reddy తీసుకొచ్చాడు అప్పుడు, Indian Institute of Information Technology Idupulapaya Kadapa, అక్కడ సెటప్ చేశారు. కానీ దాని ప్లానింగ్ అంతా మళ్ళీ చేసిన చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఇప్పటికీ చెప్పుకోలేదు చెప్పుకోలేదు హైదరాబాద్లో ట్రిపుల్ IT రావడానికి కానీ, కడపలో అక్కడ ట్రిపుల్ IT రావడానికి కానీ, ఇడుపులపాయ దగ్గర వీటన్నిటికీ అక్కడ ప్లానింగ్ అంతా చేసి ఎగ్జిక్యూట్ చేసే సమయానికి పదవిలోంచి దిగిపోయింది చంద్రబాబు నాయుడు. ఇప్పటికైనా తెలుగుదేశం వాళ్ళు కాస్త ఇవన్నీ చెప్పుకుని సావండి. ప్రతిసారి జ మాలాంటి జర్నలిస్టులు ఆయన అభిమానులు చెప్పుకుంటూ వెళ్ళడం మాత్రమే కాదు, మొత్తం కార్యకర్తలందరూ కూడా బట్టి పట్టండి. బట్టి పట్టి ఎవడు కనిపిస్తే వాడు చంద్రబాబు నాయుడు విమర్శిస్తుంటే ఎవరు నీకేం తెలుసురా అని చెప్పండి. ఇంకో ట్రిపుల్ IT ఎక్కడ? Sri City, Chittoor. I I S E R Indian Institute of Science Education and Research Tirupati. I C I Indian Culinary Institute Tirupati. N A C National Academy of Customs in Direct Taxes and Narcotics Hindupur, Anantapuram. ఇవి రాయలసీమకి. ఇక ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రకి సంబంధించి తీసుకుంటే I I M Indian Institute of Management Vizag, I I P E Indian Institute of Petroleum and Energy Vizag, I M U Indian Maritime University Vizag campus అక్కడే ఉండింది. నావీకి సంబంధించినటువంటి సముద్ర సముద్రానికి సంబంధించి సముద్రంలో ఉండేటువంటి వాటి మీద స్టడీ చేయడానికి maritime university. N I O National Institute of Oceanography, ఇది కూడా దానికి సంబంధించి సముద్ర శాస్త్రానికి సంబంధించి. ఇలాగా ఇన్నున్నాయి. సో ఇక్కడ మనం భౌగోళికంగా amaravati రెండు ప్రాంతాలకి కూడా మధ్యలో ఉంది, సమాన దూరంలో ఉంది కాబట్టి అక్కడి నుంచి మరి ఎలాగా ఏంటి అనే దానికి ప్రతి దానికి కూడా ఒక ప్రణాళిక ఉంది. సో ఇక్కడ సింహభాగం amaravati కే వెళ్ళిపోయాయా అంటే లేదు, ఖచ్చితంగా డీసెంట్రలైజేషన్ డీసెంట్రలైజేషన్ ఆఫ్ డెవలప్మెంట్ అనేది ఆయన ప్రధాన సూత్రం. దాని తర్వాత మిగతావన్నీ కూడా పక్కన పెట్ పక్కన పెట్టుకొని ఒక్కొక్కటి ప్రాధాన్యత క్రమంలో చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఇలా ఇన్ని ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా Andhra Pradesh లో, మన Andhra Pradesh లో, నేను ఉమ్మడి పదమూడు జిల్లాలనే అంటానండి, కొత్త జిల్లాలని నేను అనను. మేబీ సెంటిమెంట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఫీల్ అయితే క్షమించాలి, ఎందుకంటే పదమూడు జిల్లాల చిన్న రాష్ట్రాన్ని విభజించుకుని జిల్లాలు చేసుకున్నంత మాత్రాన మనది పెద్ద రాష్ట్రం అయిపోదు, నా ఉద్దేశం వ్యక్తిగతంగా ఇది, రైట్. మన ఈ పదమూడు జిల్లాల చిన్న రాష్ట్రం నుంచి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్న భారతదేశానికి మనం ఏం కంట్రిబ్యూట్ చేస్తున్నాం, భారతదేశంలో అగ్రగామిగా ఉన్నాము అంటే ఎస్, పదమూడు జిల్లాలు ఉన్న రాష్ట్రం భారతదేశానికి అగ్రగామిగా ఉంది అంటే అది పెద్ద రాష్ట్రం అని నా వ్యక్తిగత భావన. సో నేను ఆ పంధాలోనే మొత్తం పదమూడు రీజియన్స్, పదమూడు జిల్లాలకు సంబంధించి ఇలాగ ఇన్ని ఇన్స్టిట్యూట్స్, ఉత్తరాంధ్రకు సంబంధించి నాలుగు ఉన్నాయి, తర్వాత కొత్తగా రాబోతున్నాయి రామ్మోహన్ నాయుడు గారు కూడా అక్కడికి రైల్వేకి సంబంధించి ఏదో తీసుకురాబోతున్నారు అనేది తెలుస్తోంది. అలాగే రాయలసీమ రీజియన్లో ఏడున్నాయి, తర్వాత amaravati లో పదమూడు ఉన్నాయి. amaravati చుట్టుపక్కల మొత్తం అంతా ఆ కృష్ణా, గుంటూరు ఏరియాలు వీటన్నిటిని తీసుకుంటే అక్కడ ఒక పదమూడు ఉన్నాయి. ఇంకా కొత్తగా వచ్చేటువంటివన్నీ కూడా కోనసీమలో అగ్రికల్చర్ యూనివర్సిటీ కూడా ఒకటి ప్లాన్ చేయొచ్చు, కోకోనట్ దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు దాని మీద కసరత్తు చేస్తున్నారు. అలాగే పెట్రోలియంకి సంబంధించి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్తున్నారు ఒకటి. అలాగే రాయలసీమకి సంబంధించి ఇవి మాత్రమే కాకుండా ఇంకా ప్రఖ్యాత పరిశ్రమలు టెస్లా కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని, అలాగే అదానీ వాళ్ళు ఇంకొక ఎలక్ట్రానిక్ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీతో టైఅప్ పెట్టుకున్నారు, అది కూడా Andhra Pradesh కే వచ్చేటువంటి అవకాశం ఉంది. అది కూడా అది amaravati చుట్టుపక్కల కావచ్చు, లేదంటే ఇంకొక చోట కావచ్చు, ఎక్కడైతే ఫీజిబుల్ ఉంటుందో అక్కడ పెట్టేటువంటి అవకాశం ఉంది. ఏరియాని బట్టి మాత్రమే కాదు, ఎక్కడ దానికి తగ్గట్టుగా వనరులు కూడా ఉన్నాయి అనేది ఇక్కడ ప్రాతిపదికగా తీసుకోవాలి.
అది మచిలీపట్నం పోర్ట్ కావాలి, రైల్వేస్ కావాలి వాళ్ళకి ముందుగా ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది లేకుండా ఉండడానికి. వైజాగ్ పోర్టు కావచ్చు, లేదంటే ఇతరత్ర డెవలప్ చేయబోయేటువంటి పోర్ట్స్ కావచ్చు, ఇలా ఎక్కడ పెట్టుకుంటే మనకు ఫీజిబుల్ ఉంటుందని చూసుకొని అక్కడ డెఫినెట్గా పెట్టేటువంటి సంస్థలు త్వరలోనే రాబోతున్నాయి. సో ఓవరాల్గా అంటే ఇక్కడ నేను amaravati లో మాత్రమే ఇవి ఉన్నాయి అని చెప్పడం మాత్రమే కాదు, ఇక్కడ Andhra Pradesh వైజ్ఞానిక పరంగా అగ్రపధాన దూసుకెళ్ళబోతోంది Andhra Pradesh అనేది ఇక్కడ నేను ముక్తాయింపిస్తున్నాను నేను. సో ఇది డీసెంట్రలైజేషన్ ఆఫ్ డెవలప్మెంట్ అంటే వైజ్ఞానిక పరంగా ముందుకు తీసుకెళ్ళడం అంటే ఒక విజనరీ తోటి పనిచేయడం అంటే. ఇల్లు కట్టుకున్నా కాబట్టి ఇది ఇక్కడే ఉంటుంది, ఎక్కడికి పోద్ది అంటే పాడు పెడితే పోయింది, పాడు పెట్టావు కాబట్టి పోయింది. అలాంటి వాళ్ళకి ఇలాగే చెప్పాలి, అలాంటి దిక్కుమాలిన మాటలు మాట్లాడే వాళ్ళకి. ఇల్లు కట్టుకున్న మాత్రాన ఇష్టం వచ్చినట్టు ప్రజల సొమ్ము ఖర్చు పెట్టి పబ్బం గడుపుకున్నంత మాత్రాన రాష్ట్రం డెవలప్ అయిపోదు. సో ఇది ప్రతి ఒక్కళ్ళు ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, అభిమానులు, వాళ్ళకి ఓట్లేసిన వాళ్ళు సైతం వాళ్ళకి ఓట్లేసిన వాళ్ళు సైతం గుర్తు పెట్టుకోండి, పని చేసేది ఎవరు, పని దొంగలు ఎవరు అనేది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ICON News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.